అధిక రేడియేషన్ల కారణంగా అనారోగ్యాలు వస్తాయని సెల్ ఫోన్లే వాడొద్దని చెప్తున్న సమయంలో సెల్ టవర్లను జనావాసాల మధ్య ఏర్పాటు చేయడం సరికాదని నెల్లూరు శిఖరం వారి వీధిలో స్థానికులు ఆందోళన చేపట్టారు. యువత, గర్భిణీ స్త్రీలు, చిన్నారులు అధికంగా ఉండే ఈ ప్రాంతంలో ధనార్జనే ధ్యేయంగా కొందరు సెల్ టవర్లు ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అత్యంత రద్దీగా, ఇరుకుగా ఉండే ఈ ప్రాంతంలో సెల్ టవర్ ఏర్పాటు చేయడాన్ని తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని సెల్ టవర్ ఏర్పాటు నిర్మాణాన్ని విరమించుకోవాలని కోరారు.
That whatever issue you have, family problem you have, the government come to our home and ask for vote. They just say, "We'll solve your problems. We are here to solve your problems." But since 8 months we are protesting. The ladies are coming on the road and protesting, but no one, no, not even a single government, not digital authority, no one are coming here and helping us. We are truly, and the whole city, the ladies are coming. Actually, we open a kitchen window, we see the mobile tower. This is really bad. We actually badly want to remove this mobile tower. We are said not even to use the mobile in the night, to keep away 10 meters away, whatever. But the whole mobile tower is only above our head. We are not having a sun rays. We are having a mobile tower rays on our head. We just badly want to remove that. I request the government to come here, visit once and see this street is yours, this Nellore is yours. Please come here and help us out. Thank you.
Media friends అందరికీ నమస్కారము. నేను అభిషేక్ జైను. నేను 44th division Tipparaju వారి వీధిలో నివాసిస్తున్నాము. మేమందరం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న అందరూ ఒక 5 to 6 months నుంచి బాగా ఇబ్బందికరంగా ఉంది. ఎందువల్ల అంటే ఆల్రెడీ ఒక 4 బిల్డింగ్స్ తర్వాత ఒక టవర్ ఉంది, పెద్ద టవర్, మొబైల్ టవర్. ఇప్పుడు ఇంకొక టవర్ ని నిర్మించేందుకు ఇక్కడ చరణ్ గ్రాఫిక్స్ అనే అంగడి నరేష్ అనే వ్యక్తి, ఆయన ప్రపోజల్ ఏమో సైన్ చేసేసాడు, కానీ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఏం లేదు. అంటే చుట్టుపక్కల వాళ్ళని ఎవరిని అడగలేదు. ఈయన తర్వాత కూడా ఒక 9 to 10 times మేము దాని ప్రకారంగానే ప్రొటెస్ట్ చేసాము. ప్రొటెస్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఏమంటే మేము వచ్చేసి మీకు ఏము పెట్టేదానికి లేదు. మున్సిపల్ కమిషనర్ సార్ని మీట్ అయ్యాము, కలెక్టర్ సార్ని కూడా మీట్ అయ్యాము. ఇవంతా అక్టోబర్ నుంచి జరుగుతూనే ఉంది. దాని తర్వాత ఎస్పీ మేడం ని కూడా మేము ఫోన్ చేసి మాట్లాడాము. దాని తర్వాత ట్రై అని Telecom Regulatory Authority of India, Department of Telecommunication, Human Rights Department, వీళ్ళందరినీ కూడా కలిసి మీకు పబ్లిక్ గవర్నెన్స్ కి కానీ హెల్ప్ఫుల్ గా ఉంటే మీకు అది పెట్టేదానికి లేదు స్పష్టంగా చెప్పినారు. రాసి అయితే ఇవ్వలేదు, కానీ మెయిల్ ద్వారా పెట్టాము. అవంతా మేము మున్సిపల్ కమిషనర్ వైఓ నందన్ గారికి, కలెక్టర్ సార్ హిమాంశు శుక్లా గారిని కూడా కలిసాము. నిన్న కూడా రూప్ కుమార్ యాదవ్ గారిని కూడా మేము మేయర్ గారు వాళ్ళని కూడా ఫోన్ చేసి వాళ్ళు కూడా చెప్పారు పని ఆపేయమని చెప్పేసి. కానీ ఈ టవర్ వాళ్ళు ఏంటంటే మా పని మేము ఉంది, మాకు రైట్స్ ఉన్నాయండి. ఇప్పుడు గవర్నమెంట్ ఉండేదే పబ్లిక్ కోసం. పబ్లికే హ్యాపీగా లేనప్పుడు గవర్నమెంట్ చేసేది ఏముంది? మా దగ్గర వచ్చేసి మాకు ఓటు ఇవ్వండి అని అడుగుతున్నారు. మాకు అప్పుడు ఏం సమస్యలు ఉన్నాయి ప్రతి ప్రజల మంది అందరి ముందులో అడుగుతారు, మీకు సమస్యలు ఏంది, మీ ప్రాబ్లమ్స్ ఏంది. మా ప్రాబ్లం మేజర్ ప్రాబ్లం ఇదే. ఒక 4 బిల్డింగ్స్ వదిలేసి మీరు టవర్ గాని పెట్టేస్తే ఈ తిప్పరాజు వారి వీధినే మీరే టవర్ వారి వీధి అని పెట్టించుకోవచ్చు, దీని పేరు కూడా మార్చుకోవచ్చు.
ఎందువల్ల అంటే ఇక్కడ pregnant ladies fully nooks and corners లో పాపులేషన్ ఎక్కువ ఉంది. ఇది రెసిడెన్షియల్ ఏరియా. దీన్ని ఇతను కమర్షియల్ గా చేసేసి కింద 4 అంగళ్ళు, 5 అంగళ్ళు, ఒక బైక్ పార్కింగ్ పెట్టేంత ప్లేస్ కూడా ఏం లేదు. దానికి పైన 2 ఇల్లులు బాడుగ కట్టేసి మూడో ఫ్లోర్ లో దాని పైన కూడా టవర్ కట్టించేసి ఆయనకు వచ్చే జబ్బుకి మేము జబ్బు ప్రాప్తిస్తున్నాము. ఆ జబ్బుకి క్యాన్సర్ ఉండొచ్చు, రేడియేషన్స్ ఉండొచ్చు. ఈ టీవీలో వాళ్ళు టవర్ వాళ్ళు అంతా చెప్తూనే ఉన్నారు, మాకు ఏం జబ్బులు రావు, మాకు రేడియేషన్ లిమిట్స్ లో ఉంటాయి. కానీ మనం కూడా అంతా సోషల్ వెబ్సైట్స్ లో కానీ ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్ చూస్తే మీకు ఒక వైఫై బటన్ కూడా కట్ చేయడానికి వైఫై ఉండకూడదు, రేడియేషన్ ఉంటాయి, మొబైల్ పక్కన పెట్టవాలండి, రేడియేషన్ ఉంటాయి. ఇప్పుడు ప్రజలందరూ ఏం చెప్తున్నారంటే మొబైల్ ఆపేయడం మానేసేయండి, అది మనకు నెసెసిటీ. ఇది ప్రతి ఒక్క 4 మీటర్లకి 100 మీటర్లకి 4 టవర్ ఉంటే నెసెసిటీ అయితే ఏం లేదు. ప్రజలు అందరూ మీకు పై అధికారులు అందరినీ మేము కలిసాము. ఒక 2 డేస్ మా టైం అందరూ గ్యాదర్ చేసి 10 to 11 members ladies తో సహా చిన్న పిల్లకాయలు, గర్భిణీ స్త్రీలు అందరు చాలా మంది అయితే ఉన్నారు. వాళ్ళందరూ ఏకంగా ఒకటేగా చెప్తున్నారు, ఐక్యంగా ఒకటే చెప్తున్నారు. పక్కన వాళ్ళని అందరినీ నువ్వు ఎందుకు వచ్చావు, మీరు ఎందుకు వచ్చారు అందరు భయపెట్టడం కాదు, ఏది ఉందా వాస్తవంగా అదే చెప్తున్నాను. నువ్వు ఇక్కడ వస్తే నీతో బాగుండదు, నీకు నేను వ్యాపారం ఇవ్వను, ఇవన్నీ మాటలు మాయా మాటలు చెప్పేసి ఎవరిని రాకుండా చేస్తున్నారు. కానీ వచ్చే వాళ్ళు ఎవరికైతే అవగాహన ఉంది, రేడియేషన్ వల్ల ఏమైతే ప్రాబ్లమ్స్ ఉంది, మాకు ఇండస్ టవర్స్ లిమిటెడ్ అనే కంపెనీ వాళ్ళు మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెట్టారు. మేము ప్రతి ఒక్కరికి ఫోన్ చేసాము, మీకు దానికి ఇష్టమే లేనప్పుడు దానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కి ఎందుకు అటెండ్ అవుతాం సార్ అని ప్రతి ఒక్కరు ఇక్కడ ఉండే వాళ్ళు 100 నుంచి 150 కుటుంబాలు అందరు వ్యతిరేకంగా ఉన్న పై అధికారులు కూడా మేము అందరికీ స్పష్టించినా కానీ ఎవరు మాకు ముందు దిక్కుగా చూసి రాసి ఇవ్వడం కానీ ఏం జరగలేదు, జరుగుతుంది. మాకు కావాల్సింది ఒకటే సార్, మీ పై అధికారుల నుంచి ఒక్కరైనా ఇక్కడ వచ్చి కాస్త గమనించండి, చూడండి ఎట్లా టవర్ కట్టినారు, దీని పక్కనే 4 బిల్డింగ్ తర్వాత ఎట్లా ఒక టవర్ ఉందని. అట్లే పర్మిషన్ లేనప్పుడు లాస్ట్ టైం కూడా ఏం జరిగిందంటే మాకు పర్మిషన్ ఇవ్వలేదు మున్సిపల్ కమిషనర్ గారు. ఇంతమంది ప్రాబ్లం గా ఉన్నారు, ఒకసారి అందరు చూడండి, లేడీస్, జెంట్స్, చిన్న పిల్లకాయలు అందరు ఉన్నారు. ఉదయం మాట నేను ఇక్కడ మీకు స్పష్టిస్తున్నాను. రిపోర్ట్ పెట్టినట్టు అన్ని లోటల్ లెటర్స్ అన్ని రాసినట్టు టోటల్ చూపిస్తున్నాము. మాకేం చెప్పారంటే వాళ్ళు కానీ వస్తే మీరు కూడా రండి, మేము కూడా మిమ్మల్ని సహకరిస్తాము, వాళ్ళని మేము చెప్తున్నాము, మాకు కూడా ఈ దరిద్రం వద్దు అన్నా కూడా వాళ్ళ టవర్ వాళ్ళు వచ్చి చేస్తున్నారు. ప్లస్ ఇంకొకటి ఏం చెప్పారంటే నన్ను ఫోన్ చేసి పిలిచేసి ఆయన అండి, కానీ నిన్న మాత్రం ఆయన చేసింది ప్లే ఏంటంటే మేము రాగానే ఆయన ఒక లేడీస్ ని ముందు పెట్టేసి మీరు పోయేదానికి లేదు, పోలీస్ పోయేదానికి లేదు, మా ఇంట్లో ఎలా దూరుతారని మాకు చెప్పింది ఏమంటే ఈ టవర్ తీసేసి నేను సోలార్ ప్యానెల్ వేయిస్తున్నానని మాకు విజ్ఞప్తి చేశారు.